హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఎండుమిర్చితో పౌడర్ అయితే చేస్తున్నా. ఇది మసాలా కారం అండి. నా స్టైల్లో నేను మసాలా కారం ఎలా చేయాలో మీకు చూపిస్తాను, ఓకేనా? దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను, చూడండి. మిర్చి, ఇది ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు, నువ్వులు, ఇందులో అన్ని రకాల పప్పులు వేసుకున్నాను. ఇంకా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎల్లిపాయలు అంటే వెల్లుల్లి రెబ్బలు. ఇంకా ఇక్కడ 4 రకాల పప్పులు అయితే నేను ఇక్కడ తీసుకున్నాను.
వీటిని బాండీ పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు వేయించి పెట్టుకున్నాను. అదే బాండీలో పల్లీలు, నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాను. ఇవి ఎందుకు వేయించుకుంటున్నాను అంటే పచ్చి వాసన పోవాలి కాబట్టి వేయించి పెట్టుకున్నాను. అదే బాండీలో మీకు చూపించిన అన్ని రకాల పప్పులు కూడా నేను వేసుకొని వేయించి పెట్టుకున్నాను. రంగు మారేంత వరకు వేయించుకొని వీటి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా వేయించి పెట్టుకోవాలి. అదే బాండీలో మనం ఇందాక తీసుకున్న ఎండుమిర్చిని వేసుకొని బాగా వేయించుకోవాలి. అదే వాటిలోనే మనకు వాటికి తగినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. నేనైతే 3 చెంచాల ఆయిల్ అయితే తీసుకున్నాను. బాగా వేయించుకోవాలి ఆయిల్లో. చిన్నగా మంట పెట్టుకొని, స్టవ్ చిన్నగా అయితే పెట్టుకొని వేయించి పెట్టుకోవాలి. అది మిక్సీలో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని రెండింటిని దోరగా వేయించుకోవాలి. వేయించిన వాటిని కాసేపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో ఇందాక వేయించి పెట్టుకున్న అన్ని దినుసులను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ మాదిరిగా. మిక్సీ పట్టిన వాటిని ఈ విధంగా పౌడర్ అయిన తర్వాత పప్పులు కూడా వేయించుకోవాలి, వేసుకోవాలి. వేసి ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా దీంట్లోనే వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడేంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే ఇలా మెత్తగా మనకు రుచికి తగ్గ కారం రెడీ అవుతుంది. దీన్ని దోశలకు, ఇడ్లీలకు వాడచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.